భగవంతుడు ఆ కుటుంబాన్ని చల్లగా చూస్తున్నాడు. రాబోయే రోజుల్లో కూడా చల్లగా చూస్తాడని చెప్పి ఆశిస్తున్నాం.
ఈరోజు సంస్మరణ సభ ఏర్పాటు చేసినటువంటి GNNSR KVK వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు. కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు కమలాపూర్ నియోజకవర్గం పరిపాటి జనార్దన్ రెడ్డి గారు తీసుకొచ్చి తయారు చేసినటువంటి ఒక ఆణిముత్యం మన ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు. 1983 మార్చిలో గ్రామ నవనిర్మాణ సమితి హుజురాబాద్ డాక్టర్ లీలారావు హాస్పిటల్ పక్కన ఒక రూమ్ తీసుకొని, ఒకటే రూము, దాంట్లో ఈ సారు ఉండేది. అప్పుడు నా గ్రాడ్యుయేషన్. మా నాన్నగారు కీర్తిశేషులు సాంబశివరావు గారు సర్పంచ్ గుండేడు, ఇక్కడ కూర్చున్నటువంటి బాల నరసింహారెడ్డి గారు వారు సర్పంచ్ శ్రీరాములపల్లి, అలాగే శ్రీధర్రావు గారు కన్నూరు సర్పంచ్, ఇలా చాలామంది సర్పంచులు జనార్దన్ రెడ్డి గారికి మరి వారి సమకాలికులు. వీరిని కొంచెం, ఎందుకంటే కొంచెం లోతుగానే పోతాను. ఈ సభ ఇలా సత్యనారాయణ రెడ్డి గారి గురించి జరుగుతుందని నేను అనుకోలేదు. ఇది ఒక బాధాకరమైనటువంటి సభ. అసలు సత్యనారాయణ రెడ్డి సారు దీనిలోకి ఎందుకు వచ్చిండు? ఊరికే ఒకసారి ఒక మాట అనేది, కమలాపూర్ కాన్స్టిట్యున్సీ మానకొండూరు మండలంలో ఒక 7 గ్రామాలు ఏదో ఉండే, అందులో వేగురువల్లి కూడా దాంట్లో ఉండే. సార్కి అందరి పరిచయం. ఆ ఊరికి పోయిన క్రమంలో ఒక వ్యక్తి, ఒక యువకుడు చెట్టు కింద చెయ్యి ఇరగొట్టుకొని బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఎవరా ఈ పిల్లగాడు? మా జనార్దన్ రెడ్డి సార్ ఏతుందో అక్కడ ఉన్నాడు అడిగితే, మన తిరుపతి అన్న కొడుకు వీడు డబల్ పీజీ చేసిండు, ఏదో నౌకర్ కోసం చూస్తాడు అని పని పిలువు. మీకు తెలుసో తెలియదో కానీ జనార్దన్ రెడ్డి సారు సత్యనారాయణ రెడ్డి సార్ని అరే అనేది అదొక చనువు, ఆయన కొడుకు లాంటోడు. పిలిచిండు, ఎటు పోతున్నావురా బాబు అంటే కరీంనగర్ పోతున్నా. ఏం చేస్తున్నావు? ఏమి లేదు. ఒకసారి నాకు వచ్చి కలువు అంతే. పాపం వారి మీద గౌరవంతో గారిని కలవటం, హుజురాబాద్లో పెట్టడం, రాత్రిపూట బడి. కళ్యాణ్ బాబు ఉన్నాడు, పింకీ ఉంది, మా అక్క కొడుకుతోటి కళ్యాణ్ బాబు క్లాస్మేట్స్ సమకాలీన. ఆ పింకీ ఏదుందో మా కోడలికి క్లాస్మేట్స్. మీ నాన్న ఏం చేస్తాడని అడిగేది. అడిగితే మా నాన్న నైట్ స్కూల్ సూపర్వైజర్ అని చెప్పి. సార్కి ఒక ఎస్డి ఉండేది, ఎస్డి. ఆ ఎస్డి మీద రాత్రిపూట బళ్ళల్లో తిరిగేది. ఆ కాలంలో రహదారులే సరిగ్గా లేవు. ఇంకొకటి కొంచెం లోతుగా కనుక పోయినట్లయితే మన కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో, హుజురాబాద్ పాత తాలూకా కొంచెం డిస్టర్బ్ ఏరియా, కొంచెం డిస్టర్బ్ ఏరియా, రాడికల్స్ మూవ్మెంట్. మా నాయనని ఇక్కడ నేను చదువుతానంటే, అరే జమ్మికుంట డిగ్రీ కాలేజ్ వద్దురా, ఇది ఆదర్శ డిగ్రీ కాలేజీ, అన్నలకు డిగ్రీ కాలేజీరా అనేది ఒక పేరు ఉండేది. అంటే అంత భయం ఉండేది ఇక్కడ. అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం లోపట నాగరికం సరిగా తెలియక, విద్యలు లేక, సరి అయినటువంటి గ్రామాలకు సౌకర్యాలు లేక, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు సరి అయిన విద్యలు లేక, రెక్కాడితే గాని డొక్కాడనటువంటి జీవులను పైకి తీసుకురావాలనే సత్సంకల్పంతో గ్రామ నవనిర్మాణ సమితి అనేది ఏర్పాటు చేస్తే, నేను ఇంతకుముందు చెప్పిన ఒక ఆణిముత్యం ఈ సత్యనారాయణ రెడ్డి గారే. వారికి ఈ బాధ్యతలు అప్పచెప్పి, నువ్వు ఏం చేస్తావు ఏదైనా చేసుకో, ఈ గ్రామాలను డెవలప్ చేయాలి. అప్పుడు నేను 1986 ఆ ప్రాంతంలో గ్రామ నవనిర్మాణ సమితిలో నేను కూడా ఒక ఉద్యోగిగా, నాది చదువు అయిపోయింది, ఊరికే వచ్చి సార్ దగ్గర కూర్చునేది. ఆ డైలీ సత్యనారాయణ రెడ్డి సార్ దగ్గర, సాంబశివరావు సార్ కొడుకు, ఓకే చదువుకుంటే ఏం చేస్తాను మేము ఇద్దరు, ఏం లేదు సార్ చదువు అయిపోయింది. ఓ పని చేస్తావా అన్నాడు. ఏం చేస్తా సార్, మన నర్సన్న ఉన్నాడు. అసలు గమ్మత్తు ఏంటంటే నరసింహారెడ్డి సత్యనారాయణ రెడ్డి సార్ తమ్ముడు అని నాకు తెలియదు. నర్సన్న ఉంటాడు, ఆయన తోటి నువ్వు పోవాలి, బయోగ్యాస్ టెక్నీషియన్. ఇంతకుముందు మన మిత్రులు చెప్పిండ్రు, నాకంటే ముందు ఆ పోస్టులో రాచపల్లి సంబంధం ఇక్కడ శాయంపేట సర్పంచ్ ఉండే, కుమ్రన్న, ఆయనను నిక్నేమ్ బొత్త కుమ్రే అనేది ఆయన ఉండే. ఆయన సర్పంచ్ అయిన తర్వాత ఆ పోస్టు నాకు ఇచ్చిండు. 300 రూపాయల జీతం, నాకు ఒక్క సైకిల్.
కేశపట్నం, కన్నాపూరు ఆ ప్రాంతాలకు సైకిల్ వేసుకొని బయోగ్యాస్ 4 క్యూబ్, ఎక్కువ 4 క్యూబ్ ఉండే టెక్నీషియన్ పనిచేసిన వాళ్ళకి ఇప్పిస్తే, బ్యాంకు ద్వారా చెక్ ఇప్పిస్తే ఒక చెక్కుకు నాకు ఒక 100 రూపాయలు కమిషన్ ఇచ్చేది, 300 రూపాయలు జీతం. ఇలా నేను నవనిర్మాణ సమితిలో చేరడం, ఆ తర్వాత నా యొక్క పనితనం చూసి నన్ను సారు వయోజన విద్య సూపర్వైజర్గా ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ ఏతుందో ప్రైవేట్కి వయోజన విద్య సెంటర్లు ఇచ్చింది, 100 సెంటర్లు ఇచ్చింది. ఒక 12 మందిని తీసుకున్నారు. అప్పుడు నేను వయోజన విద్య సూపర్ నన్ను ఎంపిక చేసిండ్రు. ఇక్కడ కేవీకేలో పనిచేస్తుంది ఫైమా సుల్తానా, ఆ అమ్మాయి కూడా నాతోటే. ఇలా నేను నవనిర్మాణ సమితిలో వయోజన విద్య సూపర్వైజర్గా పనిచేసుకుంటూ రాత్రి బడిలో అక్కడికే పోయి పడుకునేది. సరి అయిన బస్సు సౌకర్యం లేదు, ఏది లేదు. 8 మంది 12 మంది సూపర్వైజర్లు చాలా కష్టపడ్డాం. ఇంతకుముందు చెప్పారు దుగ్గిరాల వెంకట్రావు గారు శాసనసభ్యులు, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం హుజురాబాద్లో పెట్టారు మీటింగు. ఏం మాట్లాడుకునే ఎవరంటే మా సూపర్వైజర్ ఎవరు మాట్లాడుకుంటే నేను మాట్లాడిన రెండు ముచ్చట్లు. నేను అంత వ్యవసాయం గురించి ఉండేది. మీ ఏం చేయాలి, ఒక వయోజన విద్యలో కేవలం వాళ్ళకి అక్షర జ్ఞానం నేర్పడం కాదు, విద్య అంటే తెలియని నేర్పటమే విద్య. నీవు సూపర్వైజరే కాకుండా విలేజ్లో ఏం సమస్యలు ఉన్నాయి, అప్పుడు ప్రభుత్వంకి వెళ్ళి రేషన్ షాపులలో చక్కెర వచ్చేది, గ్యాస్ నూనె వచ్చేది, గోధుమలు వచ్చేది, ఛాయలు ఎవరు పెట్టుకోపోయేది. ఆ డీలర్ గారు ఏం చేసేదంటే, నీకు ఛాయ్ కావాలన్నా తాగుతావా, తాగు కదా. దాంట్లో ఏం చేసేది, ఈయనకు చక్కెర ఇచ్చినట్టు వాడు రాసుకునేది. ఇట్లా అప్పుడే అవినీతి జరిగేది. ఈ సారు మాకు ట్రైనింగ్ ఇచ్చేది. 15 రోజులకు ఒకసారి రివ్యూ మీటింగ్. ఉదయం 11 గంటలకు మేము కూర్చుంటే రాత్రి 11 అయినా కూడా మా మీటింగ్ అయిపోకపోయేది. సత్యారెడ్డి సార్ ఇలా మేము మోటివేషన్ చేసుకుంటూ ఆ రకంగా విలేజ్లో చైతన్యం తీసుకొచ్చినాం. ఈ పనితనాలు అన్నీ నన్ను చూసి బెస్ట్ సూపర్వైజర్ అవార్డు ఇచ్చింది నాకు. వయోజన విద్య బెస్ట్ సూపర్వైజర్ అవార్డు ప్రకటించింది. ఆ సభలో జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ ఉన్నది, కానీ గ్రామాలలో జరుగుతున్నటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ ఆ సభలో నేను చెప్పడం జరిగింది. ఏదైనా మాకు సత్యారెడ్డి సారే, సత్యారెడ్డి సార్ కంటే ముందు మాకు జనార్దన్ రెడ్డి సారే మా గురువు అని చెప్తాం.
ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడాలని. సార్, ఏం సార్, మీ హుజురాబాద్ ఆఫీస్కు 500 మీటర్ల దూరంలోనే అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది, అది ఎప్పటికి 24 గంటలు మూతపడుతుంది, అక్కడనే మీరు చూస్తలేరు, విలేజ్ల పని వచ్చి మీరు ఏం చూస్తారు సార్ అని మమ్మల్ని ఆ విలేజ్లలో గ్రామ ప్రజలు అంటున్నారు. ఇలాంటి జరుగుతున్నది, మరి దాన్ని కూడా చూస్తే మంచిగుండని నా ఉపన్యాసం లోపల చిన్న మాట అంటే, అప్పుడు ఆయన కర్షక పరిషత్ చైర్మన్ దుగ్గిరాల వెంకట్రావు గారు చర్ర కోపం వచ్చింది. ఆయన ఉపన్యాసంలో పిల్లగాళ్ళకి ఎవరిక పిడేలు దెబ్బ అన్నాడు. నాకేదో భయమైంది, అరే ఇదేంద్ర భయ్ ఈ కథ ఎట్లా ఉన్నది. అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది. మీటింగ్ పోయినా అక్కడ లోపలికి పోయినాం. అక్కడ ఎవడా పిల్లగాడు అంటే గుండేడు సామాన్య కొడుకు. ఓహో, ఆయన కవి, ఆయన కొడుకు ఈయన. ఈ విషయం జనార్దన్ రెడ్డి సార్ తెలిసింది. ఆయన వచ్చిండు, ఏదో తెల్లారో మర్నాడు భుజం మీద చేసుకొని పిలుచుకొని, ఏ మైదర్ మస్తు అన్నావు, బాగానే అన్నవాడు కదా నువ్వు, పోయి జనార్దన్ రెడ్డి సార్ అన్నాడు. ఆహా, నాకు ధైర్యం వచ్చింది. ఏ నీ అమ్మ జనార్దన్ రెడ్డి సార్ ఉండగా వెంకట్రావు సార్ నన్ను ఏం చేస్తాడు. ఎట్లా ఉండేదంటే అప్పుడు జరిగినటువంటి అవినీతి, అప్పుడు జరిగినటువంటి పేదరికం, అప్పుడు జరిగినటువంటి వ్యవస్థలో చైతన్యవంతులు చేయాలి, చైతన్యం మనకు కలగాలనే ఒక సంకల్పము మాకు కేవలం సత్యనారాయణ రెడ్డి సార్ ద్వారానే. వయోజన విద్య కార్యకర్తలకు 105 రూపాయలు ఇచ్చేది గవర్నమెంట్, 105 రూపాయలండి. కానీ మా సత్యనారాయణ రెడ్డి సార్, మా ఎస్ 100% మా సత్యనారాయణ రెడ్డి సార్ అంటాం. నెల రోజులకు ఒకసారి హుజురాబాద్లో మీటింగ్ పెట్టి తిండి పెట్టే, తిండి మధ్యాహ్న భోజనం వాళ్ళకి, ఛాయలు, వాళ్ళకు ఒకటి పత్రిక మా దగ్గరికి వెళ్ళి ఒకటి, ఏం పనులు చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం, ఈ రకంగా మోటివేషన్ చేసిండు. మేము జనాలను మార్చినో మారలేదు, కానీ నేను ఎలా బతకాలి, సమాజంలో నేను ఎలా ఉండాలనేది మాత్రము నేను సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నా. భగవంతుని సాక్షిగా చెప్తున్నా, వారి చాలామందికి వారు ఆదర్శ పురుషులు. గ్రామ నవనిర్మాణ సమితి అక్కడ ఆఫీస్ చేసుకోవాలి మనం. అరే ఎన్ని రోజులు పోయి కిరాయిలు ఉంటామని మా అందరినీ తీసుకుపోయి కంకబొంగులు కాశగారిని తీసుకొచ్చినాం. కంకబొంగులు ఈ సార్ మా దానికి ఫస్ట్ వైస్ ఛాన్సలర్ గారు, మాకు చైర్మన్ గారు ఉండే గోపాల్ రెడ్డి సార్, వీరు కూడా ఎప్పటికి వచ్చేది.
అక్కడ ఒక గుడిసె వేసుకొని ఆ గుడిసెలో మేము గుడిసెతోటి గ్రామ నవనిర్మాణ సమితి స్టార్ట్ చేసి, ఆ తర్వాత నన్ను నవనిర్మాణ సమితిలో బహుజన విద్యా కేంద్రాలు ముగిస్తున్న ఒక 1 ఇయర్ పీరియడ్ ఉండే. ఆ తర్వాత కమ్యూనిటీ ఆర్గనైజర్గా నా పనితనాన్ని చూసి జమ్మికుంట మోత్కులగూడెం క్లస్టర్కు ఇక్కడ వేయడం జరిగింది. ఇక్కడ కూడా 3 సంవత్సరాలు ఇక్కడ పనిచేసిన గ్రామాల లోపల చాలా ఇంతకుముందు చెప్పినట్టు డిస్టర్బ్ ఉండే. ఒకసారి సమయం తీసుకున్నందుకు ఏమనుకోవద్దు, ఎందుకంటే కొన్ని బాధలు కొన్ని ఉంటాయి. సార్తో పంచుకున్నటువంటి ఎంత చెప్పినా కూడా ఇది ఒక చెలిమే. సత్యారెడ్డి సార్ గారి గురించి చెప్పాలంటే ఒక చెలిమే. ఇట్లా కొలిచినా కొద్ది నీళ్ళు వస్తాయి. 54 మందిని కల్లుపల్లెలో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి అక్కడ భూములలో జెండాలు పాతిండ్రు ఆంధ్రాలో. 54 మందికి బెయిల్ ఇవ్వాలి, బెయిల్. మరి 54 మందికి ఎవరు దొరుకుతారు? అప్పుడు మేము ఉన్నాం కొంతమంది, మాకు జనగాని మల్లయ్య అని కనపర్తికెళ్ళి ఉండేది, ఎర్రబోయిలయ్య హుజురాబాద్, రాజమౌళి సృజన అని భార్యాభర్తలు ఉండేది. చాలామంది మీ అందరం కూర్చొని 54 మందికి నర్సన్న, ఇంద్రన్న, మా ఇంద్రారెడ్డి గారు అంటే సత్యనారాయణ జనార్దన్ రెడ్డి గారి అత్తగారు గద్దపాక, వారి మిస్సెస్ గ్రాడ్యుయేషన్, జనార్దన్ రెడ్డి గారు పీజీ, మా సత్యనారాయణ రెడ్డి సారు డబల్ పీజీ, తర్వాత లా చేసారు. హిందీ ఇంగ్లీష్ ఏదన్నా కానీ అనర్గళంగా మాట్లాడిన ఏకైక మొగోడు మా సత్యారెడ్డి. పోలీసు వాళ్ళకు జనాలు భయపడతారు కానీ సత్యారెడ్డిని చూస్తే జనాలు పోలీసు వాళ్ళు భయపడేది. ఏ వైనా కూడా లండు కేసులు వచ్చేది, అరే వాడు ఉన్నారా భయ్ వాని దగ్గరికి పోరా అనేది. ఈయన పాపం పోలీస్ స్టేషన్కి పోయేది, అటు పోలీస్ స్టేషన్ డ్యూటీ, ఇటు జనాల డ్యూటీ. ఈయన పోగానే చౌదరి అని ఉండే సిఐ, మంచి దోస్తు, టెర్రర్. ఆయన దగ్గరికి పోయేను మొగోడు ఈయన ఒక్కడే, పైన వీళ్ళు నడవకపోయేది. అంటే ఒక సత్యనారాయణ రెడ్డి సార్కి ఏ గవర్నమెంట్ అని ఉండని, ఆ రూలింగ్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ కంటే ఎక్కువ పవరు ఈ సత్యనారాయణ రెడ్డి గారు మంచితనంతో అక్కడ సంపాదించుకున్నాడు ఆయన. అది ఆయన ఒక గొప్పతనం. ఒక స్టూడెంట్ హన్మకొండ పోతున్నాడు, ఒక స్టూడెంట్ హన్మకొండ పోతున్నాడు, వానికి ఎగ్జామ్ ఉంది. ఈయన బస్ స్టాండ్కి వెళ్ళి వస్తున్నాడు, బస్సులు లేవు, చేతులు ఆపితే బయట ఆపేది. ఈయన బండి, అరే నాకు లేదు ఎందుకో మరి ఏదో తెలిసింది. మా దగ్గర.
రాయమొయిలని ఆయన ఒక్కడే బండి నడిపేది. నువ్వు నేను పంపిస్తా అని ఈయన యొక్క బండి ఆ ఎస్డి ఆ రాయమొయిలకే నడిపించేది, వెనకట బండ్లు నడిపేది. ఆయన ఇచ్చి ఈ స్టూడెంట్ని ఎట్టున్నదో హనుమకొండకు ఎగ్జామ్కు పంపినటువంటి మానవతావాది మన సత్యనారాయణ రెడ్డి. ఈయన గురించి చెప్తే చాలా ఉన్నాయి. రోజు సార్ దగ్గర ఈ లీలారావు హాస్పిటల్ దగ్గర ఉన్నప్పుడు అన్నము పచ్చి పులుసు, 1500 రూపాయలు జీతము, అన్నము పచ్చి పులుసు. వాళ్ళ ఇంటికి సుడ్డప్పుడు రాని ఎవడన్నా రాని ఆయనకి ఇదే అన్నము పచ్చి పులుసే. అలాంటి వ్యక్తి. ఇంకొకటి వారి ఒక యూనిఫామ్ ఉండేది. ఆయనకు యూనిఫామ్ ఏంటంటే వైట్ షర్ట్ గ్రీన్ పాయింట్ అంతే నర్సన్న, అంతే. ఆయన ఒక అంతే. సత్యనారాయణ రెడ్డి నాకు తెలియదు కదా, అరే భయ్ ఆయన డ్రెస్ వేసుకున్న ఆయన ఆయనే. ఇలా సత్యనారాయణ రెడ్డి సార్ గురించి చాలా చాలా ఏంటంటే మా మేనల్లునికి మా కళ్యాణ్ బాబు వీళ్ళ క్లాస్మేట్స్ ఇక్కడనే కాదు, తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత మా బావగారు జరిగిపోతే ఈ సార్ వచ్చిండు, నాకు ఆ రోజు కలిసిండు సార్. ఏ మహీధర్ ఎక్కడున్నావు? అరే మీ రెండో అన్న జరిగిపోయినాడు కదా, ఎట్లా జరిగిపోయిండు సార్? ఇట్లా క్యాన్సర్ వచ్చింది. ఓకే ఓకే, మీ అన్న కొడుకు వాడు శశి ఉంటాడు కదా, ఆయనకు లెఫ్ట్ హ్యాండ్ పోలియో కదా, ఏం చేస్తున్నాడు? ఎప్పుడో చూసినటువంటి మా అన్న కొడుకు లెఫ్ట్ హ్యాండ్ పోలియో గుర్తుపెట్టుకొని చెప్పినటువంటి వ్యక్తి. అంటే జ్ఞాపక శక్తి ఆయనకు దాదాపు హుజురాబాద్ పాత కాన్స్టిట్యున్సీలో 110 గ్రామాల లోపల ప్రతి విలేజ్లో ఒక 100-200 మంది జ్ఞాపకం. మాకు అదే చెప్పేది, మీరు విలేజ్లో పోతే ఆ విలేజ్లో ఒక 20 మంది పేర్లు చెప్పాలి, అది మీరు ఎడ్యుకేషన్ చేసినట్టు అనేది. 100% సార్ చెప్పినట్టు మేము నడిచినాం, సార్ యొక్క అడుగుజాడల్లో నడిచినాం. మరి ఇలాంటి ఆణిముత్యాన్ని తయారు చేసినటువంటి జనార్దన్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గాంధేయవాది. ఓసారి అన్న సార్ సత్యనారాయణ రెడ్డి సార్తో అన్న, సార్ ఈ మటన్ చికెన్లు పెట్టుడేం సార్ అంటే నేను బావనోడిని, అమ్మ నాది కొంచెం సెల్ఫిస్టే కదా సార్, ఈ మటన్ చికెన్లు పెట్టుడేంది? మా జనార్దన్ రెడ్డి సార్ గాంధీవాది అంటారు, మీరు గాంధీ ఫోటో పెట్టుకుంటారు, ఇదేంది సార్? అవునా మహేందర్, ఏ ఇక నిషేధం చల్. రెండో రివ్యూ మీటింగ్ లోపల ఒక కోడిగుడ్డుకే వచ్చింది. ఇంకొక గొప్ప వ్యక్తి ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మీటింగులకే సెల్ ఫోన్ తీసుకొని పెట్టుకుంటున్నాము. కాళోజీ నారాయణరావు గారిని వయోజన విద్యా ట్రైనింగ్కు కాళోజీ నారాయణరావు గారిని హుజురాబాద్కు తీసుకొచ్చిండు వారి యొక్క క్లాస్ వినిపించడానికి.
నేను మినిట్స్ రాసేది, నువ్వు మినిట్స్ రాసేది. వారు అక్కడ ఉపన్యాసం ఆయన ఇంత అద్దాలు పెట్టుకొని ఉపన్యాసం ఇస్తుంటే నేను మినిట్స్ రాసేది. పాటలు పాడేది మధ్య మధ్యలో. చైతన్య గీతాలు ఇంతకుముందు మా మిత్రుడు రాసిండు, చేప పట్టి ఇస్తే మనిషి చస్తే మారడు, పట్ట నేర్పి చూడు వాడు బాగుపడతాడు. దాని యొక్క సారాంశం ఏంటంటే, పిల్లలు నాకు తెలియదు కానీ ఒక అయ్యా రోజు చేపలు తీసుకొచ్చేదట. వీడు మంచిగా అవ్వ చేసి పెడుతుంది, కొడుకు మంచిగా తినేది. ఓ రోజు నాయన లేడు, ఎటో పోయిండు. ఆ రోజు చేపలు లేవు, ఉపాసం పన్నాడు. వాడు ఉపాసం పన్నాడు. ఏమైంది? అరే ఏం లేదు. మరి ఏం చేయాలి? అది కాదు, చేప పట్టి ఇస్తే మనిషి చస్తే మారాడు. పట్ట నేర్పి అంటే వానికి పట్టిస్తే వాడు చేసుక తింటాడు, కానీ వానికే పట్ట కనుక నేర్పితే వాడు అమ్ముకుంటాడు, వాడు తింటాడు, దాంతో వాడు డెవలప్ అవుతాడు. అలాంటి చైతన్య గీతాలను మాకు ఎదుగోటట్టు చేసినటువంటి మహనీయుడు సత్యనారాయణ రెడ్డి సార్. అలాంటి యొక్క ఎంత చెప్పినా కూడా సత్యనారాయణ రెడ్డి సార్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. శోభ, ప్రొఫెసర్ శోభ గారు, మరి కాలాతీతమవుతుంది సార్, సైగా చేసిండు, నాకు అనిపిస్తుంది కానీ ఇది బాధ. ప్రొఫెసర్ శోభ గారితో కూడా ఉపన్యాసం అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళతోటి మాకు అనుబంధం ఈ సత్యనారాయణ రెడ్డి సార్ గారి ద్వారా ఏర్పడ్డది. ఈ యొక్క మంచి అవకాశం అని నేను అనను, కానీ వారి యొక్క స్మరణ స్మరించుకోవటము ఈ యొక్క బాధతో కూడినటువంటి మాటలేవి. మరి స్వర్గస్థులైనటువంటి ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారికి ఆత్మ శాంతి చేకూర్చాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని, నేనైనా ఎక్కువ మాట్లాడితే మన్నించాలని కోరుతూ జై హింద్.